Attendance app August మూడవ తారీఖున latest update two point four point ఫైవ్కి అప్డేట్ అయ్యింది. దాంట్లో TIS సంబంధించిన డీటెయిల్స్ని మనం సబ్మిట్ చేస్తున్నాము. ఆ డీటెయిల్స్ ఎలా సబ్మిట్ చేయాలో ఒకసారి చూడండి. స్కూల్ అటెండెన్స్ యాప్ని మనం క్లిక్ చేయాలి. లాస్ట్లో చూస్తే టీచర్ ఇన్ఫర్మేషన్ అని కనిపిస్తుంది చూడండి. ఈ టీచర్ ఇన్ఫర్మేషన్ దీన్ని క్లిక్ చేయాలి. చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ టాప్లో కనిపిస్తుంది చూడండి. డేట్ ఆఫ్ బర్త్ కనిపిస్తుంది, date of appointment, present designation కనిపిస్తుంది, డిగ్రీ సబ్జెక్ట్స్, పీజీ సబ్జెక్ట్స్, తర్వాత బీఈడీలో మెథడ్స్ ఏంటి, ఇవి కనిపిస్తున్నాయి. అయితే దీంట్లో date of joining in the present cadre, date of joining in the present school అనేవి రా కనిపించవు స్టార్టింగ్లో. డేట్ ఆఫ్ బర్త్ ఫస్ట్ ఈ రెండు ఆప్షన్స్, టాప్లో ఉన్న ఈ రెండు ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాతే date of joining in the present school, date of joining in the present cadre ఈ రెండు వస్తాయి. ఇప్పుడు చూడండి, date of birth, date of appointment ఈ రెండు సెలెక్ట్ చేసుకున్న తర్వాత date of joining in the present cadre వస్తుంది, date of joining in the present school వస్తుంది. ఇవి రెండు కూడా వస్తాయి. ఎప్పుడైనా కూడా డేట్ ఆఫ్ డేట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు పైన ఇయర్ కనిపిస్తుంది చూడండి, దాని నుంచి నావిగేట్ చేయండి, తొందరగా అవుతుంది. ఈ ఆరోస్ నుంచి స్టార్టింగ్ నుంచి క్లిక్ చేయొద్దు, ఫస్ట్ ఇయర్ తర్వాత మంత్ ఇలా నావిగేట్ చేయండి. ఒకవేళ ఎస్జిటీలు అయితే డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఇంకా ప్రమోషన్ ఏమీ తీసుకోకపోయి ఉంటే డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ తర్వాత date of joining in the present cadre post సేమ్గా ఉంటాయి. ప్రజెంట్ స్కూల్ అనేది చాలామందికి మారుతుంది, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అవుతున్నాం కాబట్టి చాలామందికి మారుతుంది, అది గమనించుకోండి. ప్రమోషన్ తీసుకున్న వాళ్ళు మాత్రం date of joining in present cadre of post ఇది అందరికీ ప్రమోషన్ తీసుకున్న వాళ్ళందరికీ మారుతుంది. S G T to school assistant or L F L తీసుకున్న వాళ్ళకి. ప్రజెంట్ డిజిగ్నేషన్ మాత్రం మనం ఇంగ్లీష్ మీడియంలో టీచ్ చేస్తున్నా కూడా మనం ఎస్జిటికి మాత్రం ఎస్జిటి తెలుగునే తీసుకుంటారు. ఇది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో లేవు, కొన్ని కొన్ని జంబుల్లా ఉన్నాయి కాబట్టి మనం ఎజ్ ఇక్కడ సెర్చ్ కూడా చేసుకోవచ్చు, సెర్చ్ చేసి చూసుకోవచ్చు. లాస్ట్లో చూసుకుంటే ఆప్షనల్ సబ్జెక్ట్స్ డిగ్రీ ఇస్తాము, పీజీ ఇస్తాము. తర్వాత బీఈడి దగ్గర మాత్రం కొంతమంది బీఈడి are equivalent అంటే లాంగ్వేజ్ పండిట్స్ అయితే బీఈడి are equivalent కింద సబ్జెక్ట్స్ కూడా వాళ్ళ లాంగ్వేజెస్ సెలెక్ట్ చేసుకుంటారు. కానీ డిఎడ్ వాళ్ళకి మాత్రం ఇక్కడ సెపరేట్గా B Ed or D E D or equivalent అని ఇస్తే బాగుండేది. అది తర్వాత మారుస్తారో ఏమో ఒకసారి చూద్దాము.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ మీకు సబ్జెక్ట్స్ ఏదైనా maths, physics maths physics English ఏదో ఉందనుకోండి, అది మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ డిఎడ్ అయ్యి ఈ మెథడ్స్ అన్నీ ఏం బీఈడి ఈక్వలెంట్ కాదు కాబట్టి ఒకవేళ ఒకవేళ అలా అనుకుంటే ప్రస్తుతానికి అదర్ మెథడాలజీ సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే కన్ఫర్మ్ చేయకుండా ఆగండి. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్స్ వస్తే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలా కన్ఫర్మ్ చేయకుండా సబ్మిట్ చేయకుండా ఉండండి. సబ్మిట్ చేసిన తర్వాత మనం ఎన్నిసార్లు ఒకసారి సబ్మిట్ చేస్తే మనం ఎన్నిసార్లు ఓపెన్ చేసినా కూడా ఓపెన్ అవుతుంది, ఎడిట్ కూడా చూపిస్తుందిలే, కానీ డేట్ డీటెయిల్స్ మాత్రం అవన్నీ కూడా కంప్లీట్గా మారవు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎడిట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎడిట్ చేస్తున్నా కూడా ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ ఇంకోసారి కొత్తగా ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ టైం ఏదైతే ఇస్తున్నామో అవే ఉంటాయి. ఒకవేళ డిగ్రీలో కానీ పీజీలో కానీ ఆ కోర్సు కంప్లీట్ చేయకపోతే నో సబ్జెక్ట్ అనే ఆప్షన్ కూడా ఇచ్చారు చూడండి. నో సబ్జెక్ట్ అనే ఆప్షన్, దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ రీసెంట్గా జాయిన్ అయిన D Ed students inter plus D Ed అయి ఉంటే ఇంకా వాళ్ళు పర్స్యూ చేస్తూనే ఉంటారు కాబట్టి డిగ్రీ, కొంతమందికి చాలామందికి పీజీ ఉండకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో మనం నో సబ్జెక్ట్ అనేది కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.